పూర్తి స్థాయి ఫలితాలు తేలనున్నాయి. ఒక్కో టేబుల్ వద్ద ముగ్గురు అధికారులు కౌంటింగ్ లో పాల్గొనున్నారు. అభ్యర్థులు వారి ఏజెంట్ల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ నుంచి ఈవీఎంలను తీసుకొచ్చి కౌంటింగ్ ప్రక్రియను మొదలు చేయనున్నారు. దీంతో కౌంటింగ్ కు ఈసీ ఏర్పాట్లు దాదాపు పూర్తి చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ కు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరికొద్ది గంటల్లో అంటే రేపు ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ మొదలు కానుంది. దీంతో ప్రతి ఒక్కరిలో కూడా తీవ్ర ఉత్కంఠ కనిపిస్తోంది. మరోవైపు దేశవ్యాప్తంగా కూడా బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా రేపు ఉదయం ప్రారంభం కానున్నాయి. దీంతో యావత్ దేశం కూడా ఎంతో ఉత్కంఠగా బీహార్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎదురు చూస్తూ ఉండగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాల సరళి ఏ రకంగా ఉండబోతోందనే ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రాముడు ఓవరాల్ గా కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి అన్ని అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు, ఎటువంటి ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి? మరోవైపు ఎటువంటి ఆంక్షలు అంటే కౌంటింగ్ ప్రక్రియ మొదలైన తర్వాత పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి?
ఉత్కంఠభరితమైనటువంటి పోరుకు రేపు తెరపడనుంది పూర్తిగా. రేపు కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయిపోయిందంటే ఎవరు గెలుస్తారనేటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి మొత్తం ఈ అంశంపైన చర్చ వెనుకపట్టు పట్టేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తే రేపు ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియను స్టార్ట్ చేసేందుకోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఒక కౌంటింగ్ సెంటర్లో కేవలం 14 టేబుల్సే ఉంటాయి. కానీ ఇక్కడ దాదాపు 407 పోలింగ్ కేంద్రాలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ అవసరమైనటువంటి చర్యలను ప్రత్యేక పర్మిషన్ తీసుకున్నటువంటి అధికారులు ఎన్నికల సంఘానికి లేఖ రాసి పర్మిషన్ తీసుకున్నారు. అందువల్లే దాదాపు 42 టేబుల్స్ను ఏర్పాటు చేసి వీలైనంత త్వరగా కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేయాలని డిసైడ్ చేశారు. అందులో భాగంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ప్రత్యేకంగా ఒక సెంటర్ని ఏర్పాటు చేసి అందులో 42 టేబుల్స్ని ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ వద్ద ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చాలా క్లియర్గా కౌంటింగ్ ప్రక్రియ జరిగే విధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా counting observer, central election commission నుంచి వచ్చినటువంటి అబ్జర్వర్, అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్తో పాటు జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్, అదేవిధంగా ఇతర అధికారులంతా కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించనున్నారు. రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ వాళ్ళ పోలింగ్ ఏజెంట్లతో పాటు వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చి చూసేందుకోసం, ఆ లెక్కలు సరిచూసుకునేందుకోసం పోలింగ్ బూత్ వారీగా ఏజెంట్లకు అవకాశం కల్పిస్తారు. ఆ ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ చేశారు. ఇక రక్షణకు సంబంధించి ఆ ప్రాంతంలో మొత్తం 144 సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకున్నామని హైదరాబాద్ అదనపు సిపి ఇక్బాల్ చెప్పడం జరిగింది. అదేవిధంగా 250 మందితో అక్కడ రక్షణ ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఏ విధమైనటువంటి గుంపులుగా ఉండకుండా లేదంటే గొడవలకు ఆస్కారం లేకుండా అవసరమైనటువంటి చర్యలను అయితే పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. ఇక లోపల వైపు ప్రత్యేకంగా ఇదంతా కూడా నిఘా నీడలో జరగనుంది. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ కౌంటింగ్ కేంద్రం వద్ద కూడా అదే విధమైనటువంటి ఆ భద్రతా ఏర్పాట్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ కౌంటింగ్ ప్రక్రియనంతా కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తిలకించేలా, దాన్ని చూసేలా అవసరమైనటువంటి సీసీటీవీ నెట్వర్క్ను కూడా ఏర్పాటు చేశారు. అంతా కూడా రికార్డు చేయనున్నారు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే ఆ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అధికారులు కలగజేసుకొని దాన్ని సరిచేసే విధంగా అవసరమైనటువంటి చర్యలు అయితే హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారులు తీసుకున్నారు. మనం చూస్తే మొత్తం 4 లక్షలకు పైగా ఉండేటువంటి ఓటర్లకు సంబంధించి దాదాపు 2 లక్షలకు దగ్గరగా అంటే 1,90,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ ఓటర్లన్నింటినీ కూడా లెక్క వేయాలంటే కొంత టైం అయితే తీసుకుంటుంది. ఈవీఎంలకు సంబంధించి దాదాపు 58 మంది అభ్యర్థులు బరిలో ఉండడం కారణంగా కొంత టైం తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తం 1,94,631 ఓట్లు పోల్కోవడం జరిగింది. అయితే ఇందులో మనం చూస్తే హోమ్ ఓటింగ్ ఒకటి చేశారు. అంటే ఇళ్ల దగ్గర నుంచి బయటకు వచ్చి ఓటు వేయలేని పరిస్థితిలో ఉండేటువంటి వాళ్లకు ఇంటికే బ్యాలెట్ తీసుకెళ్లి హోమ్ ఓటింగ్ తీసుకున్నారు. ఆ విధమైనటువంటి వాళ్ళు దాదాపు 101 ఓట్లు వచ్చాయి. వాటిని మొదట లెక్క పెట్టనున్నారు. అది అయిపోయిన వెంటనే అంటే చాలా తక్కువ ఓట్లు కాబట్టి అది కూడా కేవలం ప్రధానమైనటువంటి ఓటర్ల మధ్యనే, అదే ప్రధానమైనటువంటి పార్టీల మధ్యనే ఆ ఓట్లు చీలేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వేగంగా అది ఎక్కువ అంటే 10-15 నిమిషాల్లో పోస్టల్ అంటే ఈ home voting complete అయ్యేటువంటి అవకాశం ఉంది.
Okay,
ఆ తర్వాత 8 గంటలకు ప్రారంభమైన తర్వాత మొదటి రౌండ్ కౌంటింగ్ అయితే కొంత టైం తీసుకుంటుంది. అది 45 నుంచి గంట 45 నిమిషాల నుంచి 60 నిమిషాల వరకు టైం తీసుకోవచ్చు. ఆ తర్వాత మాత్రం చాలా వేగంగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. Balaram.
right, thank you Ramudu. మొత్తంగా చూస్తూ ఉన్నాం కదా, ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చాలా పగడ్బందీగా ఎన్నికల అధికారులు చేపట్టిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇక మనం కాంగ్రెస్ సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి అంచనాలు ఎటువంటి లెక్కలతో ఉందో తెలుసుకునేందుకు మా ప్రతినిధి కరుణాకర్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక బీజేపీ నుంచి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే రేపే